అందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగలో గణపతిని 21 రకాల ఆకులతో పూజించే ఆచారం మనకు తెలుసు. కానీ ఈ పత్రి పూజ వెనుక ఉన్న నిజమైన ఆధ్యాత్మిక శక్తి మాత్రమే కాదు, ఆరోగ్య రహస్యం కూడా ఉంది. ఇప్పుడు మనం వినాయక చవితికి ప్రత్యేకంగా వాడే 21 ఆకులు ఏమిటి, వాటి ఔషధ గుణాలు ఏమిటి చూద్దాం. మాచీపత్రం. ఇది దద్దుర్లు, తలనొప్పి, వాతనొప్పులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులు నివారించడానికి ఉపయోగపడుతుంది. మనోవైకల్యము, అలసట కూడా నివారిస్తుంది. బృహతీపత్రం దగ్గు, ఆయాసాన్ని తగ్గిస్తుంది, ఆకలిని కలిగిస్తుంది, మూత్ర విసర్జన అవుతుంది, కండరాలకు పుష్టిని, వీర్యవృద్ధిని ఇస్తుంది. బిల్వపత్రం, మారేడు. ఈ చెట్టు అన్ని భాగాలు ఔషధ గుణాలు ఉన్నవే. మారేడు కాయల్లోని గుజ్జు అతిసార రోగాన్ని తగ్గిస్తుంది, విషాన్ని హరిస్తుంది. దీని ఆకుల రసం మధుమేహ వ్యాధి నివారణలో ఉపయోగపడుతుంది. దూర్వాయుగ్మం, గరిక. ఇది కలుపు మొక్క అయితే మంచి క్రిమి సంహారిణి, అంటు వ్యాధుల నుంచి కాపాడుతుంది, చర్మ రోగాల నివారణలో ఉపయోగపడుతుంది. గరిక రసం వాంతులు, విరేచనములు తగ్గిస్తుంది. గాయాలకు దీని రసం ఉపయోగిస్తారు. దీని వేర్ల కషాయం గనేరియా వ్యాధిలో పైపూతకు ఉపయోగిస్తారు. దత్తూర పత్రం, ఉమ్మెత్త. తేలు మొదలగు విషజంతువుల విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. ఉమ్మెత్త ఆకులను ఉబ్బసం, కోరింత దగ్గు మొదలైన వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు. కీళ్ల నొప్పుల నివారణకు దీని ఆకుతో కాపడం పెడతారు. అయితే ఇది విష ప్రభావం కలిగిన మొక్క కనుక దీనిని శుద్ధి చేయకుండా అనుభవం లేని వారు ఉపయోగించరాదు. బదరీపత్రం, రేగు గొప్ప ఔషధ గుణములు కలిగి ఉన్నాయి. మొలల సమస్య ఉన్నవారు రేగు చెక్క కషాయంలో కూర్చోబెట్టడం వలన ఫలితం ఉంటుంది. మూత్రాశయంలో రాళ్ళు కరగడానికి రేగు వేరు కషాయంలో రేగు బెరడు చూర్ణం కలిపి తాగడం వలన ఫలితం ఉంటుంది. ఆపమార్గపత్రం, ఉత్తరేణి. దీని వేర్లు దంతానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఉత్తరేణి ఆకుల రసం దిరిసెన ఆకు రసంతో కలిపి తాగించినచో క్రిములు నశిస్తాయి. తేనెటీగలు కుట్టిన చోట దీని ఆకు రసం అప్లై చేయడం వలన ఫలితం ఉంటుంది. తులసి పత్రం, తులసి అనేక ఔషధ గుణాలు ఉంటాయి తులసిలో. జలుబు, దగ్గు ఉపశమనానికి మంచి మెడిసిన్ ఇది. వాత వ్యాధుల వలన దెబ్బతిన్న అవయవాలకు కూడా రసం అప్లై చేస్తే మంచి ఫలితం ఉంటుంది. తులసి ఆకు రసం తలకి పట్టించి కొంచెం సేపటి తర్వాత తలస్నానం చేస్తే పేల సమస్య కూడా తగ్గుతుంది. చూతపత్రం, మామిడాకు. మామిడి చిగుళ్ళ రసం తేనెతో కలిపి తీసుకుంటే పైత్యం హరిస్తుంది. మామిడి చెట్టు నుంచి కారు జిగురు కాలి పగుళ్లకు అప్లై చేస్తే కాలి పగుళ్ళు తగ్గుతాయి. మామిడాకుల కషాయంలో తేనె కలిపి సేవించిన గొంతు పూడుకుపోయే సమస్య కూడా తగ్గుతుంది. కరవీరపత్రం, గన్నేరు.
దీని బెరడు గుండె జబ్బులకి, మూత్ర వ్యాధి నివారణకి ఉపయోగిస్తారు. దీని వేరు అరగదీసిన గంధము చర్మ వ్యాధులలో కుష్టు మొదలగు వాటిని నివారణకు మంచి మెడిసిన్. విష్ణుక్రాంత పత్రం విష్ణుకాంత. ఇది జ్వరం, కఫం, దగ్గు తగ్గించడానికి, విరోచనాల నివారణకు, ఉబ్బస వ్యాధులను దూరం చేసేందుకు ఉపయోగపడుతుంది. దాడిమీ పత్రం దానిమ్మ. విరేచనాలలో రక్తం పడుతున్నా, నోరు రుచి తెలియని సమస్య ఉన్నా, నోటి నుంచి రక్తం పడుచున్నా, అతిసారం, దగ్గు, కామెర్లు, మొలలు, ముక్కు నుండి రక్తం కారడం, కండ్ల కలకలు, గొంతు నొప్పి, చర్మ వ్యాధులు నివారణకు దానిమ్మను ఉపయోగిస్తారు. దేవదారు పత్రం దేవదారు. దీని ఆకు క్రిమి సంహారముగా పనిచేస్తుంది. దీని బెరడు జ్వరాన్ని, విరేచనాల నుంచి ఉపశమనం లభించేందుకు సహాయపడుతుంది. మరువక పత్రం మరువం. ఇది సుగంధ ద్రవ్యపు మొక్క. కీళ్ళ నొప్పి, వాతం, కఫం వంటి వాటిని హరిస్తుంది. తేలు, జెర్రీ వంటి విష పురుగుల విషాన్ని హరిస్తుంది. విషజ్వరం హరిస్తుంది. హృద్రోగము, శ్వాస శోష రోగాన్ని హరిస్తుంది. గజ్జి, చర్మ రోగాలు నయమవుతాయి. సింధూర పత్రం వావిలి. ఒళ్ళు నొప్పులు, చెవిలో చీము, పొట్లపాము, కట్ల పురుగు కరిచిన వావిలి వేరు నీటితో నూరి తాగించిన విషము హరించును. జ్వరము, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, గాయాలు, చెవిపోటు, మూర్ఛ వ్యాధి, ప్రసవం తరువాత వచ్చే ఇబ్బందులను కూడా తగ్గిస్తుంది. జాజిపత్రం జాజి ఆకు. చెవిలో నుంచి చీము కారుతున్నా, స్త్రీలలో ఋతుక్రమం సరిగ్గా లేకున్నా, వాత నొప్పులు, జీర్ణాశయ వ్యాధులు, మలాశయం వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, కామెర్లు, చర్మ వ్యాధుల నుంచి ఉపశమనం కోసం జాజిపత్రం ఉపయోగిస్తారు. గండకీ పత్రం దేవకాంచనం. ఆకు ముద్దగా నూరి కుష్ఠరోగపు మచ్చలపై వేసి కట్టిన మచ్చలు నయమగును. మూర్ఛ వ్యాధి, కఫం, పొట్ట సంబంధ వ్యాధులు, నులిపురుగుల నివారణకు ఉపయోగపడుతుంది. ఎలుక విషమునకు దీని యొక్క ఆకు రసం మంచి మెడిసిన్. షమీపత్రం జమ్మి ఆకు. దీనిని భస్మ ప్రక్రియలో వాడతారు. కఫం, మూల వ్యాధి, కుష్టు వ్యాధి, అతిసారం, దంత వ్యాధులు నివారించడానికి ఉపయోగపడుతుంది. అశ్వత్థ పత్రం రావి ఆకు. స్త్రీ పురుషుల్లో సంతానోత్పత్తికి అద్భుతముగా పనిచేయును. మలబద్ధకం, వాంతులు, మూత్ర వ్యాధులు, జ్వరాలు నివారించడానికి ఉపయోగపడుతుంది. జీర్ణశక్తి, జ్ఞాపక శక్తి పెంపొందించడానికి సహకరిస్తుంది. చర్మ వ్యాధులకు, సుఖ వ్యాధుల నివారణకు దీని పాలు పాదాల పగుళ్లకు, చర్మపు పగుళ్లకు పనిచేస్తాయి. అర్జున పత్రం తెల్లమద్ది. దీని బెరడు గుండె జబ్బులలో పనిచేస్తుంది. చర్మ వ్యాధులు, కీళ్ల నొప్పులు, మలాశయ దోషాలు, గుండె జబ్బుల నివారణకు ఉపయోగపడుతుంది. వ్రణములపై దీని ఆకులు వేసి కట్టుకట్టిన త్వరగా తగ్గును. క్షయ, దగ్గు నివారణకు కూడా ఉపయోగిస్తారు.
ఆర్కపత్రం జిల్లేడు వాతమును హరిస్తుంది. క్రిమి రోగములను, దుష్టవ్రణములను, శ్వాస కాసలను హరిస్తుంది. చర్మ వ్యాధులు, సెగగడ్డలు, కీళ్ళ నొప్పులు, చెవిపోటు, కోరింత దగ్గు, దంతశూల, వ్రణాలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. తేలు కుట్టిన ప్రదేశంలో జిల్లేడు ఆకు మొత్తముగా నూరి కట్టి గుగ్గిలం పొగ వేస్తే విషం హరిస్తుంది. ఈ 21 ఆకులు గణపతికి ప్రీతికరమైనవే కాదు, మన ఆరోగ్యానికి ఔషధ రహస్యాలు. మన పూర్వీకులు ప్రతి ఆచారంలోనూ ఆరోగ్య శాస్త్రాన్ని దాచారు. అందుకే ఈ వినాయక చవితి పూజలో మాత్రమే కాకుండా జీవన విధానంలోనూ ఈ ఆకుల ప్రాధాన్యం గుర్తుంచుకుందాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.